ఒక ఊరిలో తల్లి కొడుకు ఉంటారు. కొడుకు పేరు సుబ్బన్న. ఒకరోజు వాళ్ళ దగ్గరికి నలుగురు మనుషులు వచ్చి పని ఉంటే ఏదైనా ఇప్పించండి అని అడుగుతారు. అందులో వాళ్ళ ముగ్గురు మగవాళ్ళు, ఒకరు ఆడమనిషి. కొడుకు ఏమంటాడంటే, ఎక్కడికి వెళ్ళేది వద్దు, మాతో పాటే మా అమ్మని మా ఇంటిని చూసుకుంటూ ఉండమని చెప్తాడు. సరే అని వాళ్ళు అక్కడే పని చేసుకుంటూ వాళ్ళ అమ్మని చూసుకుంటూ ఉంటారు. ఒకరోజు సుబ్బన్న ఏదో పని మీద 3 రోజుల పాటు బయటకు వెళ్లాల్సి వచ్చింది. అందుకని ఆ నలుగురిని పిలిచి ఆ ఆడ మనిషికి మా అమ్మకి నీళ్లు నిప్పులు పోసుకొని బాగా చూసుకోవాలి అని చెప్తాడు. ఇంకో ముగ్గురు మగవాళ్ళని పిలిచి ఇల్లు వాకిలి బాగా చూసుకోవాలి, అలాగే ఇంట్లో పని చేసుకుంటూ ఉండండి అని చెప్పి సుబ్బన్న వెళ్ళిపోతాడు. సుబ్బన్న వాళ్ళ అమ్మకి స్నానం చేపియాలని పొయ్యి అంటించి నిప్పులు తీసుకుని నీళ్ళలో వేసి స్నానం చేపిస్తుంది. నీళ్లు నిప్పులు పోసుకుని బాగా చూసుకోవాలని చెప్పింటే తనకి అలా అర్థమయ్యింది. ఇంకేముంది, వాళ్ళ అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇది పూర్వకాలం కథ. స్టోరీ ఇంకా ఉంది, పార్ట్ 2 కూడా వస్తుంది. స్టోరీ నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో మీలో ఎవరైనా గెస్ చేస్తే కామెంట్స్లో చెప్పండి. Thank you.